Hi friends, welcome to SSR bulls channel అండి. ఫ్రెండ్స్, ఈరోజు గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి 31వ వార్షికోత్సవ ఎద్దుల బండలాగు పోటీలు అయితే జరుగుతున్నాయండి. శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి తిరణాల సందర్భంగా 31వ వార్షికోత్సవ ఎద్దులు బండలాగుడు పోటీలు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ గురజాలలో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇదైతే కోర్టు ప్రదేశం అండి. కోర్టు ప్రదేశం అయితే క్లీన్ చేస్తున్నారండి శుభ్రంగా. ఈ కోర్టు పొడవు వచ్చేసరికి 200 అడుగుల దూరం అండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలానే కామెంట్లు చేయండి బ్రదర్. మీకు కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. ఆర్కే బుల్స్ రాలేదన్న, జూనియర్ విభాగానికి అలానే కేటగిరీ విభాగానికి అయితే వస్తున్నాయని చెప్పినారండి. అవునండి దసరా గారు, కరెక్ట్. ఆవుల శశీంద్ర గారు హాయ్ అండి. చూస్తున్నారు కదండి, ఇదేనండి కోర్టు ప్రదేశము. ఈ కోర్టు యొక్క పొడవు వచ్చేసరికి 200 అడుగుల దూరం అండి మొత్తం.
నన్ను లైవ్ పేరు పేరు
అన్న ఐడియా లేదన్న, కొన్నారా లేదా అనేది అయితే. పిఆర్ మెమోరియల్ అని బుల్స్ అని నేమ్ రాపించినారు, ఐడియా లేదు బ్రదర్. అఫీషియల్గా అయితే ఏం రాలేదు మనకి, అంతగా ఐడియా లేదు.
కామన్.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరూ మన ఛానల్లో లైవ్ని వీక్షించండి.
నన్ను లైవ్ పేరు ఏం పేరు?
ఎంకార్ గారి రాలేదండి. మొత్తం నాకు తెలిసి మొత్తం 9 నుంచి 10 జతల వరకు అయితే ప్రదర్శనకు వచ్చినాయి ఫ్రెండ్స్. భార్గవ్ గారు అన్న, డ్రా అనేది ఎన్నింటికి అనేది ఐడియా లేదు బ్రదర్, ఒకసారి చెక్ చేస్తాను. ఇప్పుడు టైం 8 అయింది కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్లో డ్రా తీసే అవకాశం ఉంటుంది.
నాకు ఐడియా లేదన్నా, చూపిస్తున్నా కదా లైట్ కోట మరి లోడ్ పడుతుంది అనేది మీరే చూడండి. కోర్టు ప్రదేశం నాకు అంత ఐడియా లేదు, బ్రదర్. ఆర్కే సార్ ఎందుకు రాలేదని. జూనియర్ విభాగానికి అనేది కేటగిరీ విభాగానికి అయితే ఆర్కే బుల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. అన్న ఐడియా లేదన్న, కనుక్కుంటానన్న, కనుక్కొని మీకు అఫీషియల్గా వస్తుంది అన్న, వాట్సాప్ గ్రూపులో వస్తుంది ఏమైనా సేల్ జరిగితే. ఇంకా రాలేదు ప్రజెంట్, మనమైతే చెప్పలేము కొన్నారా లేదనేది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది, ప్రతి ఒక్కరూ వీక్షించండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లో మీకు రిప్లై చేయడం అయితే జరుగుతుంది. ఈ అడ్రస్ వచ్చేసరికి గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా అండి. చూస్తున్నారు కండి, శుభ్రంగా అయితే కోర్టుని అయితే క్లీన్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఎస్ఎస్ఆర్ కొనుగోలు చేశారన్న. అన్న ఐడియా లేదన్న మనకి. అయితే రాపేయటం అయితే కంబైన్స్ అని రాపించినారు. బోరెడ్డి కేశవరెడ్డి గారిని అడిగి మనము వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. కంబైన్స్ అని పెట్టినాను, కొన్నారా లేదనేది ఐడియా లేదు బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, లైవ్ని అయితే బంద్ చేస్తున్నాను. డ్రా లిస్ట్ కానించి మన ఛానల్లో లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరూ లైవ్లోకి రండి.
మొత్తం 9 నుంచి 10 జతలు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మన వీడియోలో అప్లోడ్ చేసినాను మొత్తం. ఇంకా ఏమైనా ఆర్కే వాళ్ళు అయితే రాలేదండి, ఆర్కే గారివి. ఓకే ఫ్రెండ్స్, thank you. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి thanks అండి. అలానే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends.